డబ్బుండి హోదా కోసం పదవి తీసుకొని కేవలం సంతకాలు పెట్టేవారు గతంలో మనం చూశాం. నేను మంత్రి కాబట్టి నా చెప్పులు మోయండి అని మోయించుకున్న మంత్రులను చూశాం. మంత్రి హోదాలో లక్కీ డిప్ చీటీలు కట్టించిన చీటర్ మంత్రులను చూశాం. ఇసుక నుంచి భూముల వరకు అప్పడాల లెక్కన మింగేసిన అక్రమార్కులను చూశాం. కానీ ఇప్పుడు 67 ఏళ్ల వయసులో మంత్రి పి నారాయణ పగలు వరద సాయం సరుకుల ప్యాకింగ్ చేయిస్తూ, మరోవైపు రాత్రి కూడా 10 జేసీబీలు తెప్పించి కాలువలు తీయించి వరద నీరు వెళ్లేలా పనిచేస్తున్నారు. ప్యాంట్లు పైకి తీసుకుని పనిచేస్తున్న ఈయన బృందం కూడా స్టాటిస్టిక్స్లో పిహెచ్డి చేసిన నారాయణ వెంట కష్టపడుతున్నారు.
సరే, ఓకే. నేను ఇక్కడ స్పాట్లో ఉన్నా ఇప్పుడు. అది
పోలీసులు చెప్తున్నారు. అధికారులు ఎవరు? మీరు చేయాల్సింది ఏంటంటే కొద్ది అవతల రండి, కొద్ది అవతల రండి. కొద్ది అవతల ఒక అడుగు తీసుకుంటే ఇటు ఇటు ఇటు. ఆ లెవెల్ నుంచి ఏమ్మా, ఆ లెవెల్ నుంచి ఇక్కడ ఒక 10 అడుగులు 20 అడుగులు.